ఇంగ్లాండ్ పర్యటనను టీమిండియా చిరస్మరణీయమైన విజయంతో ముగించింది. ఉత్కంఠకు ఊపిరి అందని రీతిలో సాగిన ఆఖరి టెస్ట్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన టీమిండియా 6 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 339 పరుగులకు 6 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ జట్టు ఇక ఎక్కువగా పరుగులు చేయలేకపోయింది. దానికి కారణం మన బౌలర్లు సిరాజ్ అలాగే ప్రసిద్ధ్ కృష్ణ. 85.1 ఓవర్లో 367 పరుగులకు ఆల్అౌట్ అయింది. ఇక మహమ్మద్ సిరాజ్ అయితే ఏకంగా 5 వికెట్లతో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ ను ఉతికి ఆరేశాడు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ మ్యాచ్ కి హీరో ఎవరైనా ఉన్నారంటే అది సిరాజ్ అని చెప్పుకోవాలి. ఈ గెలుపుతో 5 టెస్టుల సిరీస్ ను 2-2తో సమంగా నిలిచింది. ఈ 5 టెస్టుల సిరీస్ చరిత్రలోనే the best అని చెప్పొచ్చు. ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ను జెమీ ఓవర్టన్ 2 బౌండరీలతో దూకుడుగా ప్రారంభించాడు. కానీ సిరాజ్ జెమీ స్మిత్ ను తన వ్యక్తిగతంగా 2 పరుగులు ఉన్నప్పుడే క్యాచ్ అవుట్ గా పెవిలియన్ కు చేర్చి భారత శిబిరాల్లో ఆశలు రేకెత్తించాడు. తన మరుసటి ఓవర్లో దూకుడుగా ఆడిన జెమీ ఓవర్టన్ ను 9 పరుగులు చేసిన సమయంలో సిరాజ్ వికెట్ల ముందు మళ్లీ బోల్తా కొట్టించాడు. జోష్ టంగ్ ను ఆ అద్భుతమైన స్టన్నింగ్ యార్కర్ తో ప్రసిద్ధ్ కృష్ణ క్లీన్ బౌల్ చేయగా మ్యాచ్ ఉత్కంఠంగా మారింది. జట్టు కోసం తీవ్రమైన గాయంతో క్రిస్ వోక్స్ బ్యాటింగ్ కు దిగాడు. సింగిల్ హ్యాండ్ తో కూడా బ్యాటింగ్ చేశాడు. అయితే ఇక వోక్స్ సహాయంతో అట్కిన్సన్ జట్టు విజయం కోసం పోరాడాడు. సిరాజ్ బౌలింగ్ లో అతను భారీ షాట్ కొట్టగా బౌండరీ లైన్ వద్ద ఆకాష్ దీప్ క్యాచ్ వదిలేశాడు. దాంతో అది సిక్సర్ గా మారింది. ఇంకాస్త ఉత్కంఠ పెరిగింది. ఆ తర్వాత 3 బంతులు డాట్ అవ్వగా ఆఖరి బంతికి బై రూపంలో సింగిల్ వచ్చింది. దాంతో మళ్లీ అట్కిన్సన్ స్ట్రైకింగ్ కి వచ్చాడు. ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్ లో అట్కిన్సన్ 3 పరుగులు చేసి మళ్లీ స్ట్రైక్ తీసుకున్నాడు. కానీ సిరాజ్ అట్కిన్సన్ ను క్లీన్ బౌల్ చేసి భారత విజయాన్ని లాంఛనం చేశాడు. బంతి బంతికి సమీకరణం మారింది. అసలు ఈ మ్యాచ్ నిజం చెప్పాలి అంటే టెస్ట్ మ్యాచ్ లా కాదు, ఒక T20 match కి ఏ మాత్రం తీసిపోదు. ఈ మ్యాచ్ లో విజయం టీమిండియాని వరించింది. సిరాజ్ ఒంటి చేత్తో టీమిండియాను ఓటమి నుంచి తప్పించాడు. సెంచరీలతో చెలరేగిన జో రూట్, హ్యారీ బ్రూక్ లో అవుట్ అవ్వడం ఈ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ గా మారింది. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ 224 పరుగులు చేయగా ఇంగ్లాండ్ 227 పరుగులకు ఆల్అౌట్ అయింది. అనంతరం భారత్ రెండో ఇన్నింగ్స్ లో 396 పరుగులు చేయగా ఇక ఇంగ్లాండ్ మాత్రం 374 పరుగులకు నిర్దేశించింది. అంటే వాళ్ళకి టార్గెట్ ఇచ్చింది. మొత్తానికి ఒక క్యాచ్ వదిలేసి సిరాజ్ ఎలా అయితే కొద్దిగా తప్పు చేశాడో మళ్ళీ తన తప్పుని వడ్డీతో సహా తీర్చేసుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.